అందరికీ నమస్తే అండి. Welcome to my channel PN.newschannel. Please నాకు లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ ఇవ్వండి. నేను చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి అందమైన ప్రదేశాలన్నీ చూస్తూ తీసి పెడుతున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఉంది చార్మినార్, ప్రపంచ వింతల్లో ఒకటైనటువంటి అద్భుతమైన ప్లేసు చార్మినార్. చార్మినార్ మొత్తం అంతా కోసం తెలుసుకుందాము. చార్మినార్ మొత్తం పై వరకు వెళ్ళి మెట్లు ఎక్కి వెళ్ళి చూసేద్దాము. మేము మా ఫ్యామిలీతోనే వచ్చామండి. మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మేము చార్మినార్ బయలుదేరే మార్నింగు. చార్మినార్ చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. బస్సులో ప్రయాణం మా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు కదండి. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి చార్మినార్కి వెళ్ళేటప్పుడు బస్సు ప్రయాణం చాలా బాగుంది. వంతెన మీద వెళ్తే మాకు చాలా నచ్చింది. పచ్చటి చెట్లు చాలా బాగున్నాయండి. మాకు ఫస్ట్ టైం రావడం అండి అక్కడికి. అయితే మీరు కూడా చూస్తారని చార్మినార్ని పెడుతున్నాను. ఈ చార్మినారు నిర్మాణము 1591లో జరిగిందండి. కులీ కుతుబ్ షా హైదరాబాద్ ప్రజలందరూ పేగువ్యాధితో బాధపడేటప్పుడు అది తగ్గడం కోసము ఆ చార్మినార్ ప్రదేశంలోనే ఆయన అల్లాని ప్రార్థించారట. అప్పుడు అందరికీ చక్కగా ప్రజలందరూ మేలుకున్నారు, అందరికీ వ్యాధి తగ్గింది. ఆ జ్ఞాపకంగా చార్మినార్ నిర్మాణం అయితే చేశారంట. ఇది అద్భుత నిర్మాణం అండి. హైదరాబాద్కి చూడచక్కటి ప్రపంచ విత్తంలో ఏడోదిగా ఉండే ఈ అద్భుత నిర్మాణము. ఈ చార్మినార్కి వచ్చేటప్పుడు మీరు చార్మినార్కి టికెట్ తీసుకుని పైకి వెళ్ళాలి. 147 మెట్లు ఉంటాయండి. ఇదిగోండి నేనైతే వచ్చేసాను టికెట్ తీసుకొని. 25 రూపాయలు టికెట్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. ఇక్కడ వచ్చే ముందు మనకి భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది ముందున, అది దర్శనం చేసేసుకోండి వచ్చేటప్పుడు మెట్లు ఎక్కి ముందే. అయితే 147 మెట్లు ఉంటాయండి పైకి వెళ్ళడానికి. చిన్న మెట్లు ఉంటాయి, చాలా కష్టం చెప్పాలంటే. నాకైతే కష్టం అనిపించింది పైకి వెళ్ళేసరికి. కానీ పైకి వెళ్తే సూపర్గా ఉందండి. హైదరాబాద్ మొత్తం చాలా చక్కగా అందంగా కనబడుతుంది. చూసారు కదా, ఇదిగోండి చుట్టూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మా ఫ్యామిలీ వాళ్ళు మేము వచ్చేసాం పైకి.
ఓ my God, చూస్తున్నారా? ఇది పైకి ఎక్కడానికి చాలా కష్టం అయిపోయిందండి, కానీ చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నాకే చాలా కష్టం, కానీ ఎక్కాను మీకోసం, మీకు చూపించాలని. మీరు మాత్రం ఖచ్చితంగా ఎక్కి చూడండి.
ఎంత బాగుందంటే చూసారు కదా. మార్నింగ్ అయితే చార్మినార్ చుట్టూ ఏమీ లేవు షాపులు. ఇప్పుడైతే మొత్తం షాపులు వస్తాయండి. 11 గంటలకు షాపులన్నీ ఓపెన్ చేస్తారు. మంచి షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా చార్మినార్ పైన అండి, పైన చాలా బాగుంది ఇక్కడ చక్కగాన. ఇంకా కిందకు చూస్తే కళ్ళు తిరిగినట్టు అనిపించింది నాకైతే. చాలా బాగుంది కదా. ఇదిగోండి మక్కా మసీద్ ఒకటి కనబడుతుంది అక్కడి నుంచి. నెక్స్ట్ మన వీడియో అది పెడతాను నేను. చాలా బాగుంది. ఇదిగోండి ఆర్కిటెక్ట్ డిజైనింగ్ చూసారు ఎంత బాగుందో. ఈ సెంటర్లోని వాటర్ ఫాల్కి సంబంధించింది ఒక చక్కటి మౌంటైన్స్ లాగా ఉంది. అది ఎంత బాగుందంటే అక్కడ ఫొటోస్ చాలా బాగా తీయించుకుంటున్నారు అందరూ. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చక్కగా ఫొటోస్ అన్ని తీసుకుని చాలా ఎంజాయ్ చేశారు అక్కడ.
చూసారు కదా చార్మినార్ వీడియో చక్కగా ఉంది కదా, అందంగా డిజైనింగ్ ఎంత బాగా కట్టారో అంత బాగా కట్టారు. చెప్పాలంటే అద్భుతమైన డిజైనింగ్, మంచి జ్ఞాపకంగా నిలిచిపోతుంది అక్కడికి వెళ్తే. ఓకేనా? Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి.